హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న సుధా హ్యాండ్లూమ్స్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన complete address, contact details description ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఈ షాప్కి నియర్ బై ఉంటే మ్యాక్స్ ట్రై చేయండి విజిట్ అవ్వడానికి. అండ్ ఇక ఈ రోజు వీడియోలో మొత్తం కూడా లేటెస్ట్ కలెక్షన్స్, that శ్రావణ మాసం ఎంటర్ అవుతుంది కాబట్టి వరలక్ష్మి వ్రతం, వినాయక చవితి ఫెస్టివల్స్ అన్నీ వచ్చేస్తున్నాయి. సో వాటికి సంబంధించిన కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నాము. కొరియర్ కూడా ఉంది. లైక్ చేయండి, లైక్ నెంబర్ని మెన్షన్ చేయండి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
అందరికీ నమస్కారం. మా షాప్ పేరు Sudha Handlooms అండి. మాది వచ్చేసి విజయవాడ నమల్ బిల్డింగ్స్ అందులో ఉంటుందండి. ఇప్పుడు మా దగ్గర ఉన్న latest item ladies choice channel ద్వారా చూపించిపోతుంది.
ఈ వీడియోలో ఏం షేర్ చేద్దామండి?
ఇది వచ్చేసి డోలా సిల్క్ అండి.
ఓకే,
ఇవన్నీ పిచ్వై ప్రింట్స్ అలా వస్తాయండి.
Address, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నానండి, ఖచ్చితంగా చెక్ చేయండి. షాప్ నెంబర్ అయితే వీడియో మీద డిస్ప్లే చేస్తున్నాను, సో ఆ నెంబర్ ద్వారా మీరు కాంటాక్ట్ చేయొచ్చు.
ఇది వచ్చేసి పళ్ళు అండి. శారీ అంతా మనకి ఇలా కౌ డిజైన్స్ వస్తాయండి.
పళ్ళు ఓకే,
దీంట్లో మనకి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి.
ఇది ఫుల్ ట్రెండింగ్ ఉందండి అసలు. లెహంగా పర్పస్కి కస్టమైజేషన్ కూడా తీసుకుంటున్నారు.
కస్టమైజేషన్కి చాలా బాగుంటుంది.
అవును,
ఇది వచ్చేసి మనకి శారీ అండి. బార్డర్ వచ్చేసి ఫాయిల్ ప్రింట్ వస్తుందండి.
ఓకే.
ఇది వచ్చేసి బ్లౌజ్ అండి మనకి. దీంట్లో మన దగ్గర డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ డిజైన్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇక
ఇక ఈ శారీలో కలర్స్ అండి.
కలర్స్ అండి ఇవన్నీ మనకి ఇక్కత్ డిజైన్, పిచ్వై ప్రింట్స్ అన్నీ వస్తాయండి.
ఓకే
ఇది వచ్చేసి బాందిని డిజైన్ అండి.
ఓకే,
ఇవ్వండి, ఇవి వచ్చేసి మనం 1000కి 4 sarees ఇస్తున్నామండి.
1000కి 4,
కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి.
1000కి 4 sarees.
అవునండి,
కొరియర్ కూడా చేస్తారు కండి.
చేస్తామండి. ఇదిగోండి, దీంట్లో వచ్చేసి మన దగ్గర 30-40 డిజైన్స్ దాకా ఉన్నాయండి. దాంట్లో కలర్స్ కూడా అండి.
ఓకే, కలర్స్ కూడా 4 తీసుకోవాల్సిందేనండి, లేకపోతే ఎట్లా?
4 తీసుకోవాల్సిందండి. 4 వచ్చేసి మనకి 1000 రూపీస్ పడుతుందండి.
4 తీసుకోవాలండి, 1000. ఓకే
ఇది వచ్చేసి మనకి ప్యూర్ జార్జెట్ అండి. జార్జెట్ ప్లెయిన్ వస్తుందండి. ప్లెయిన్ వచ్చేసి కింద స్కాలప్ బార్డర్ వస్తుంది.
ఓకే
స్కాలప్ బార్డర్ వచ్చేసి చిన్న థ్రెడ్ బార్డర్ వస్తుందండి. మన శారీ అంతా ఇలా 5.5 వస్తుంది మనకి, ప్లెయినే ఉంటుంది.
ఓకే,
బ్లౌజ్ వచ్చేసి మనకి డిజైనర్ వస్తుందండి. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి మనకి.
బ్లౌజ్. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు లైక్ చేసిన నెంబర్ కూడా మెన్షన్ చేయండి అండి ఖచ్చితంగా.
హ్యాండ్స్కి
ఇది వచ్చేసరికి బ్లౌజ్ వస్తుందండి, మంచి బ్లాక్.
ఇది వచ్చేసి హ్యాండ్స్కి వస్తుందండి. శారీ బ్లౌజ్కి ఇలా బుట్టీస్ కూడా వస్తాయి.
ఎంత పడుతుందండి ఈ శారీ ప్రైస్?
ఇది వచ్చేసి 350 పడుతుందండి.
350.
దీంట్లో కలర్స్ వచ్చేసి మన దగ్గర 12 కలర్స్ ఉన్నాయండి.
12 colours.
12 colours.
Okay, మంచి మంచి కలెక్షన్ అండి, అసలు మిస్ అవ్వద్దు. శ్రావణ మాసం వచ్చింది కాబట్టి సో చూసుకోండి.
ఇవన్నీ వచ్చేసి లైట్ కలర్స్ అండి,
లైట్ కలర్స్ ఇవైతే మొత్తం డార్క్, ఇవి లైట్,
డార్క్ కలర్స్ అండి, లైట్ కలర్.
మంచి పేస్టల్ షేడ్స్ అండి. కొంచెం వీడియోలో డార్క్ కనిపిస్తుంది కానీ మొత్తం ఈ పైన వరుసలో ఉన్నవైతే మొత్తం లైట్ షేడ్స్. ప్రైస్ ఇంకొకసారి చెప్పారండి.
350 పడుతుందండి. ఇది న్యూ fabric అండి.
Okay,
ఇది వచ్చేసి విచిత్ర సిల్క్ అండి.
Vichitra silk.
ఇలా వచ్చేసి షిబోరి ప్రింట్స్ వస్తాయండి sari అంతా.
Wow,
ఇది వచ్చేసి టజల్స్ వస్తాయండి. శారీ అంతా ఇలా షిబోరి వచ్చి సిరోస్కి వర్క్ వస్తుంది.
okay okay,
sari అంతా ఇలాగే వస్తుందండి.
చక్కగా మల్టీ షేడ్ లాగా వచ్చేసిందండి. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, లైక్ నెంబర్ మెన్షన్ చేయండి. కొరియర్ చేస్తారండి, సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ పంపిస్తారు. సో ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్.
ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, మనకి నెట్ బ్లౌజ్ వస్తుందండి.
బా అసలు నెట్ బ్లౌజ్ చాలా బాగుందండి, సూపర్.
ఈ బ్లౌజ్ వచ్చే మీకు 400-500 ఉంటుందండి బయట.
అవును,
దీంట్లో మన దగ్గర 6 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి.
సూపర్ అండి అసలు శారీ. ఎంత పడుతుందండి ఇది ప్రైస్?
ఇది వచ్చేసి 650 పడుతుందండి.
650. కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి, మనకి కొరియర్ కూడా ఉంది కాబట్టి సో యూజ్ చేసుకోండి.
దీంట్లో 6 కలర్స్ ఉన్నాయండి మన దగ్గర.
ఓకే
ఫ్యాన్సీ పట్టు అండి ఇవన్నీ.
ఓకే, కలర్ కూడా మంచి కలర్ అండి అసలు.
ఇది వచ్చేసి గోల్డ్ కలర్ అండి.
అవును,
ఇది వచ్చేసి పళ్ళు అండి.
పళ్ళు
ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది. శారీ అంతా మనకి ఇలా గోల్డ్ జరీ వచ్చేస్తుంది. కింద కాంట్రాస్ట్ బార్డర్ వస్తుందండి.
బిగ్ బార్డర్ మళ్ళీ అందులోను మనకి పట్టు శారీకి.
ఇంకోండి శారీ అంతా ఇలాగే వస్తుందండి మనకి.
ఓకే,
ఇది వచ్చేసి బ్లౌజ్ అండి.
బ్లౌజ్
దీంట్లో మన దగ్గర డిఫరెంట్ కలర్స్ డిఫరెంట్ ప్యాటర్న్స్ వస్తాయండి.
ఎంత పడుతుందండి ఈ శారీ ప్రైస్?
ఇది వచ్చేసి మనకి 449 పడుతుందండి.
449, 449 అండి.
అవునండి.
ఫ్యాన్సీ పట్టు చీర అండి, శ్రావణ మాసంకి పర్ఫెక్ట్ అండి.
ఇవన్నీ బయట మనకి 800 ఆ రేంజ్ ఉంటాయండి. మనం ఇస్తున్న ఆఫర్ ప్రైస్ 449 అండి.
449. ఓకే,
ఇవన్నీ సింగిల్సే ఉంటాయండి.
సింగిల్ అసలు రెడ్ అయితే సూపర్ ఉందండి మనకి. ఏ శారీ అయినా 449 రూపీస్.
డోలా సిల్క్లోనే మనకి కింద ఇలా స్కాలప్ లేస్ వస్తుందండి.
పట్టుకి ఇప్పుడు ఎక్కువ వేపిస్తున్నారండి ఈ లేసు, ఫుల్ ఫేమస్ అయిందండి.
అవునండి.
ఇప్పుడు శారీస్కి ఇలా లేస్ బోర్డర్ అయితే అటాచ్ చేస్తున్నారు. సో దీనివల్ల మంచి లుక్ వస్తుందండి పళ్ళు.
ఇది వచ్చేసి పళ్ళు అండి.
ఇక ఇదంతా రిమైనింగ్ శారీ.
ఇదంతా శారీ అండి.
సూపర్ అసలు కలర్ కూడా బాగుంది.
ఇవన్నీ సింగిల్ సింగిల్ పీసెస్ అండి. ఇదంతా శారీ అండి.
ఓకే,
ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. మనకి ఇలా స్మాల్ డాట్స్ వచ్చేసి మనకి లేస్ వస్తుందండి కింద cut work lace.
బ్లౌజ్ cut work lace. Okay,
ఇవన్నీ సింగిల్ సింగిల్ పీసెస్ అండి.
ఎంత పడుతుందండి?
ఇది వచ్చేసి మనకి 600 పడుతుందండి.
ఓన్లీ 600.
600 అండి.
ప్రతి శారీకి లేసు.
దాంట్లోనే ఇది ఇంకో డిజైన్ అండి.
ఓకే, సూపర్ అండి. అసలు ఈ లేసెస్ వల్లే శారీస్ మంచి లుక్ వచ్చాయి, చాలా బాగున్నాయండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తారండి. సో యూజ్ చేసుకోండి ఈ ఫెసిలిటీని. మీ ఫ్రెండ్స్కి కూడా చక్కగా షేర్ చేయండి ఈ వీడియోని, వాళ్ళు కూడా షాపింగ్ చేసుకుంటారు. తప్పకుండా నియర్ బై ఉంటే రండి.
దీంట్లో వచ్చేసి ఈ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి మన దగ్గర.
ఏదైనా 600.
600 అండి. జార్జెట్ మీద ఇలా థ్రెడ్ వర్క్ వస్తుందండి మనకి.
ఓకే,
ఇలా ఫ్లవర్ వచ్చేసి థ్రెడ్ వర్క్ వస్తుందండి శారీ అంతా.
వావ్, బోర్డర్ లెస్ అండి. ఇది కస్టమైజేషన్ కూడా చేయించుకోవచ్చు అండి. చక్కగా యంగ్స్టర్స్ అయితే బాగా లైక్ చేస్తారండి ఈ శారీ. మంచి మెరూన్ కలర్ అన్నమాట, దాని మీద thread work.
sari అంతా ఇలా వస్తుందండి. ఇది వచ్చేసి కచ్చంగా అండి.
ఓకే
బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా సీక్వెన్స్ వర్క్ వస్తుందండి.
ఓకే,
ఇలా సీక్వెన్స్ వర్క్ వచ్చేసి వైట్ వస్తుందండి.
వైట్.
దీంట్లో మన దగ్గర కలర్స్ ఇదొకటండి, ఇదొక కలర్,
ఓకే,
ఇదొక కలర్, ఇది వచ్చేసి బ్లాక్ అండి, ఇది వచ్చేసి నావీ బ్లూ అండి.
బ్లాక్.
ఇది మనకి ప్రైస్ వచ్చేసి 400 పడుతుందండి.
Okay, ఓన్లీ 400.
400 sarees అండి.
Okay,
ఇది కూడా న్యూ ఫ్యాబ్రిక్ అండి.
ఇప్పుడు ఈ శారీస్ కూడా బాగా లైక్ చేస్తున్నారండి, ఫుల్ ట్రెండ్ ఉంది ఇది కూడా.
ఇది వచ్చేసి పళ్ళు అండి.
పళ్ళు.
మనకి శారీ అంతా ఇలా షిబోరి ప్రింట్ వస్తుంది. క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా ఉంటుందండి.
వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇదంతా శారీ మొత్తం.
ఇదంతా శారీ అండి.
ఓకే
బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా కలంకారీ ప్రింట్ వస్తుందండి.
ఓకే,
దీంట్లో కూడా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి మన దగ్గర.
ఎంత పడుతుందండి ఇది?
ఇది వచ్చేసి మనం 750కి ఇస్తున్నామండి.
750.
750 అండి. దాంట్లో కలర్స్ అండి. ఇది వచ్చేసి శారీ అండి.
ఓకే, ఇవి ఇన్స్టాగ్రామ్ లో ఫుల్ ట్రెండ్ నడుస్తుందండి.
ఇది వచ్చేసి పళ్ళు పై
స్పేస్ తస్తారనమాట ఫ్యాబ్రిక్ వచ్చేసరికి. బాగా లైక్ చేస్తున్నారండి. అలాగే మీరు కూడా ఈ వీడియోని లైక్ చేయండి, మీ లైక్ నెంబర్ కూడా మెన్షన్ చేయండి. సుధా హ్యాండ్లూమ్స్ నియర్ బై ఉంటే తప్పకుండా రండి మన విజయవాడ. సో వీటిలో ఉన్న కలర్స్ అండి, ఏదైనా 750.
750 అండి.
ఓకే, మంచి క్లాస్ ఐటమ్ అండి. చక్కగా జాబ్ హోల్డర్స్ అయితే బాగా లైక్ చేస్తారు ఇంకా ఇవి.
క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా ఉంటుందండి, గుచ్చుకోవడం అలాంటివి ఏమో.
ఓకే, ఓవరాల్ కలర్స్ ఇవి, ఏదైనా తీసుకోవచ్చండి. 750 రూపీస్. నియర్ బై ఉంటే తప్పకుండా రండి, రాలేకపోతే కొరియర్ ఉందండి, యూజ్ చేసుకోండి. నెక్స్ట్ ఇంకొక ఐటమ్ చూద్దాం.
డోలా సిల్క్ అండి. డోలా సిల్క్ మీద మనకి డిజిటల్ ప్రింట్స్ అండి. డోలా సిల్క్ మీద మనకి డిజిటల్ ప్రింట్స్ అండి. ఇది వచ్చేసి పళ్ళు అండి.
పళ్ళు.
ఇది వచ్చేసి పళ్ళు అండి. మనకి ప్రింట్ వచ్చేసి చెక్స్ వస్తుందండి.
ఓకే, సూపర్.
కింద వచ్చేసి మనకి జెరీ బార్డర్ వస్తుందండి.
అసలు డిజైన్ కూడా మనకి క్రాస్ లాగా వచ్చిందండి. సూపర్ ఉందండి. మంచి వైట్ కలర్ కాంబినేషన్. వైట్ అంటే ఓ ఫుల్ వైట్ కూడా కాదు, బ్లౌజ్ పార్ట్ వస్తుంది.
ఇది వచ్చేసి బ్లౌజ్ అండి మనకి.
డిజైన్ సూపర్ అండి. ఎంత పడుతుందండి అసలు ఇది?
దీంట్లో వచ్చి ఇది వచ్చేసి మనకి 449 పడుతుందండి.
449 రూపీస్.
దీంట్లో మన దగ్గర 5 కలర్స్ ఉన్నాయండి.
5 కలర్స్.
ఇది వచ్చేసి maroon అండి, బ్లాక్ ఒకటి,
Okay ఓకే, వావ్, సూపర్ అండి. బ్లాక్ బాగుంది.
మస్టర్డ్ ఒకటి అండి, ఇది ఒకటి గ్రేప్ కలర్ అండి, ఇది వచ్చేసి డార్క్ గ్రీన్ కలర్ అండి.
ఓకే, grape. ఓకే,
గ్లాస్ జార్జెట్ అండి.
glass georgette.
Glass georgette అండి ఇది.
ఓకే
మనకి శారీ అంతా ఇలా మల్టీ కలర్ వచ్చేసి మనకి గోల్డ్ ప్రింట్ వస్తుందండి.
ఓకే,
ఇది వచ్చేసి ఫాయిల్ ప్రింట్ అండి, పోవడం అలాంటివి ఏమి ఉండవండి. మల్టీ కలర్లో ఇలా వస్తుందండి. కింద మనకి కాంట్రాస్ట్ బార్డర్ వస్తుందండి.
multi colour
అది కూడా ప్రింటే అండి, జరీ ఏం కాదు. దానికి బ్లౌజ్ వచ్చేసి మనకి చికెన్ కారీ వర్క్ వస్తుందండి.
chicken carry work. Okay, మనకి శారీ కలర్ కాంబినేషన్ అయితే కొంచెం బ్రైట్ గా ఉందండి. ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్ అండి.
దీంట్లో మన దగ్గర 8 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఇదొక కలర్ అండి, ఇదిగోండి ఇదొక కలరు, ఇదొక కలర్ అండి.
8 కలర్స్, అన్ని బ్రైట్ కలర్సే అండి చక్కగా.
అన్ని మల్టీ కలర్స్ అండి, బ్రైట్ కలర్స్ అండి.
అవునవును,
ఇదిగోండి దీంట్లో ఈ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఇది ప్రైస్ వచ్చేసి మనకి 699 పడుతుందండి.
699.
699 అండి. మనకి ఫ్యాన్సీలోనే లక్ష బుట్ట శారీస్ అండి.
ఓకే,
క్వాలిటీ చాలా సాఫ్ట్గా ఉంటుందండి.
మనకి ఫ్లవర్ ప్యాటర్న్ వచ్చింది, లక్ష బుట్టలాగా.
ఇది వచ్చేసి బ్లౌజ్ అండి.
ఓకే, blouse.
మనకి పళ్ళు వచ్చేసి ఇలా జకాడ్ వస్తుందండి. శారీ కూడా మనకి శారీ అంతా ఇలా గోల్డ్ జరీ వస్తుంది. బార్డర్ వచ్చేసి బిగ్ బార్డర్ వస్తుంది.
ఓకే,
దీంట్లో డిఫరెంట్ డిజైన్స్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. శాంపిల్గా ఒక డిజైన్ చూపిస్తున్నాను మీకు. ఇది దాంట్లో కలర్స్ అండి ఈ డిజైన్లో.
colours. ఎంత పడుతుందండి ఈ శారీ ప్రైస్?
ఇది వచ్చేసి మనకి 450 పడుతుందండి.
450.
450 అండి.
ఈ ఫ్యాబ్రిక్ ఏమన్నారండి?
ఇది వచ్చేసి బెనారస్ లక్ష బుట్ట శారీస్ అండి.
ఓకే, కొంచెం పట్టు స్టైల్ ఉంది, బాగుంది. ఓవరాల్గా చూస్తున్నారు కదండి, కలర్స్ వచ్చేసరికి ఒక 6 to 7 colours వచ్చాయి. 450 రూపీస్ అండి ప్రైస్. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తారు. నెక్స్ట్ ఇంకొక ఐటమ్ చూద్దాం.
జిమ్మిచూ అండి.
Jimmy Choo.
Jimmy Choo అండి. ఇది చాలా లైట్ వెయిట్ అండి, మీకు బరువు కూడా అసలు ఏమి ఉండదు.
Okay,
మనకి కింద వచ్చేసి మనకి గోల్డ్ బార్డర్ వస్తుందండి. స్కాలప్ బార్డర్ వచ్చేసి ఇలా వస్తుందండి.
వావ్,
శారీ అంతా ఇలా ప్లెయిన్ వస్తుందండి.
ఫుల్ ట్రెండ్ అండి అసలు. జిమ్మిచూ జిమ్మిచూ అని కలవరిచ్చేస్తున్నారు కస్టమర్స్.
ఇది వచ్చేసి జిమ్మిచూలోనే ఇది క్రష్ అండి మనకి.
క్రష్. ఓకే, సూపర్ అండి, కలర్ కూడా చాలా బాగుంది. ఆనియన్ పింక్ టైప్ లో మనకి లేస్ బోర్డర్ వచ్చిందండి. ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్ ప్లేన్ వస్తుంది. ఇక బ్లౌజ్,
ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. మనకి ఇలా డిజిటల్ ప్రింట్.
సారీ బ్లౌజ్ సపరేట్ గా వచ్చింది. ఓకే
ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అండి. ఇలా డిజిటల్ ప్రింట్ వస్తుందండి.
ఓకే
దీంట్లో మన దగ్గర 6 కలర్స్ ఉన్నాయండి.
ఓకే.
ఇదిగోండి, ఇది ఒక కలర్ అండి, లైట్ గ్రీన్ కలర్.
ఈ శారీ ప్రైస్ ఎలా ఉందండి?
ఇది వచ్చేసి మనకి 750 పడుతుందండి.
750.
750 అండి.
ఓకే. జిమ్మీ చూ అండి, విత్ బ్లౌజ్ కూడా వచ్చింది. చక్కగా చూసుకోండి. సింగిల్ శారీ కూడా కొరియర్ ఉందండి, తప్పకుండా యూజ్ చేసుకోండి.
ఇది వచ్చేసి లావెండర్ కలర్ అండి.
అవును.
ఇది వచ్చేసి లైట్ ఇటుకరాయి కలర్ అండి.
ఓకే
ఇది కూడా వసుంధర సిల్క్ అని కొత్తగా వస్తుందండి.
ఓకే,
మనకి శారీ అంతా ఇలా వస్తుందండి.
సూపర్. అసలు బాందిని ప్యాటర్న్ వచ్చిందండి. పళ్ళు.
ఇది వచ్చేసి పళ్ళు అండి. ఇలా బాందిని వస్తుంది.
ఓకే,
శారీ అంతా ఇలా వస్తుందండి.
శారీ మొత్తం.
ఇలా స్టైప్స్ వస్తాయండి మనకి మధ్య మధ్యలో. బాందిని ప్యాటర్న్ వచ్చేసి షిబోరి డిజైన్ వస్తుందండి.
ఓకే,
బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ వస్తుందండి. దీంట్లో మన దగ్గర 8 కలర్స్ ఉన్నాయండి.
8 కలర్స్.
ఇక
ఎంత పడుతుందండి ఈ శారీ ప్రైస్?
ఇది వచ్చేసి మనకి 399 పడుతుందండి.
399.
399 అండి. దీంట్లో వచ్చేసి ఈ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి మన దగ్గర. ప్యూర్ బాతిక్ మెటీరియల్ అండి.
Dress material.
Material అండి. ఇది వచ్చేసి మనకి 2.5 వస్తుందండి.
ఓకే,
బార్డర్ వచ్చేసి మనకి అలా బ్రష్ పెయింట్ వస్తుందండి.
ఇది టాప్.
ఇది వచ్చేసి టాప్ అండి మనకి.
బాతిక్ ప్రింట్ లో మనం శారీ చూసాం కానీ మనకి డ్రెస్ మెటీరియల్స్ ఫస్ట్ టైం అండి, బట్ చాలా బాగున్నాయి.
ఇదిగోండి, ఇది వచ్చేసి టాప్ అండి.
టాప్. ఓకే.
మనకి చున్నీ వచ్చేసి ఇలా జార్జెట్ వస్తుందండి.
ఓ
ఇలా జార్జెట్ వచ్చేసి మనకి దాని మీద బ్రష్ పెయింట్ వస్తుందండి.
వావ్,
ఇదిగోండి, ఇది వచ్చేసి దుప్పట్టా అండి.
దుప్పట.
ఇది వచ్చేసి ప్యాంట్ వచ్చేసి మనకి ప్లెయిన్ వస్తుందండి.
ఎంత పడుతుందండి?
ఇది వచ్చేసి మనకి 699 పడుతుందండి.
699.
699 అండి. దీంట్లో వచ్చేసి కలర్స్ అండి ఇవి.
అసలు బాతిక్ ప్రింట్ లో డ్రెస్ మెటీరియల్స్ అండి, ఫస్ట్ టైం చూస్తున్నా, చాలా బాగుంది. కానీ బిగ్ బోర్డర్స్ కదా, చాలా అందంగా ఉన్నాయండి. సింగిల్ అయినా మీకు చక్కగా కొరియర్ చేస్తారు. ఇది ఎక్సలెంట్ పీస్ అండి.
క్వాలిటీ కూడా చాలా హెవీ అండి.
ఏదైనా 699. బెనారస్ పట్టు.
ఇది వచ్చేసి పళ్ళు అండి.
ఓకే, స్టోన్ వర్క్ కూడా వచ్చిందండి.
శారీ అంతా మనకి ఇలా స్టోన్ వర్క్ వస్తుందండి.
ఓకే,
శారీ అంతా ఇలా జరీ వస్తుందండి. జరీ వచ్చేసి మనకి దాని మీద థ్రెడ్ వర్క్ వస్తుందండి.
ఈ శారీ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి, అసలు ఎక్కడా కూడా దొరకదు.
ఇది వచ్చేసి కట్చెంగ్ అండి.
కట్ చెంగు వచ్చేసింది, లైన్స్ వచ్చిందండి.
ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అండి.
బ్లౌజ్. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీ లైక్ నంబర్ కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తారండి. సో విజిట్ చేయండి షాప్కి, ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వండి.
ఇది వచ్చేసి నెక్ వస్తుందండి, హ్యాండ్స్కి అలా వస్తుంది.
బ్లౌజ్ పార్ట్ ఇది
ఇది ప్రైస్ వచ్చేసి మనకి 1100 పడుతుందండి.
1100.
అవునండి. ఈ దీంట్లో వచ్చేసి కలర్స్ అండి ఇవన్నీ.
ఓకే, ప్రతి బ్లౌజ్కి మనకి వర్క్ వచ్చేసిందండి చక్కగా, నెక్కి హ్యాండ్స్కి. మళ్ళీ మీరు సపరేట్గా వర్క్ చేయించుకోవాల్సిన పని కూడా లేదండి. బెనారస్ పట్టు ఓన్లీ 1100.
దాంట్లో వచ్చేసి 8 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. వీటిలో వచ్చేసి 8 కలర్స్ ఉన్నాయండి. ఇంకా డిజైన్స్ కావాలంటే ఉంటాయండి దీంట్లో.
ఓకే
శారీస్ అండి. మనకి శారీ అంతా ఇలా మల్టీ కలర్ వస్తుందండి. ప్లెయిన్ వచ్చేసి మల్టీ కలర్ వస్తుంది, కింద స్కాలప్ బార్డర్ వస్తుంది, మల్టీ కలర్ లేస్ వస్తుందండి కింద.
ఓకే,
శారీ అంతా మనకి ఇలా ప్లెయిన్ వస్తుందండి.
యంగ్స్టర్స్ అండి బాగా లైక్ చేస్తారు. శారీ సూపర్ ఉంది, మల్టీ షేడ్ వచ్చిందండి.
ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అండి. ఇలా థ్రెడ్ వర్క్ వస్తుంది హ్యాండ్స్కి.
ఓకే, ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో ఫుల్ ట్రెండ్ అండి ఇవి కూడా.
ఇదిగోండి ఇలా వస్తుందండి బ్లౌజ్ వచ్చేసి మనకి.
అవును,
దీంట్లో మన దగ్గర 8 కలర్స్ ఉన్నాయండి. ఇదిగోండి ఇదొక కలర్.
అసలు ఫుల్ ట్రెండ్ అండి మనకి ఇన్స్టాలో అయితే. సో ఇక్కడ ప్రైస్ ఎంత అండి?
ఇది వచ్చేసి మనకి 449 పడుతుందండి.
449. ఓకే,
ఇది వచ్చేసి అన్ని మల్టీ కలర్స్ అండి.
అసలు చాలా బాగుంది ఇది. పీచ్కి బ్లాక్ లాగా వచ్చింది, సూపర్ అసలు. కొరియర్ ఉందండి, యూజ్ చేసుకోండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తారండి, ఎలాంటి ప్రాబ్లం లేదు. బట్ ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వండి షాప్కి విజిట్ అవ్వడానికి. మీరు వస్తే చక్కగా చూసుకొని కూడా తీసుకోవచ్చండి. సూపర్ ఉంది కదా కలెక్షన్.
దీంట్లో వచ్చేసి కలర్స్ ఇవ్వండి.
ఓకే, మంచి బ్లాక్ అండ్ వైట్ అండి శారీ. ఇది వచ్చేసరికి పళ్ళు పాటు.
ఇది వచ్చేసి పళ్ళు అండి.
ఓకే,
మనకి కింద జరీ వస్తుందండి, కింద పైన జరీ వీవింగ్ అండి ఇదంతా. మనకి శారీ అంతా ఇలా కలంకారీ ప్రింట్స్ వస్తాయండి. ఇదిగో
వావ్, సో నైస్.
ఇది వచ్చేసి బ్లౌజ్ అండి.
బ్లౌజ్
దీంట్లో మన దగ్గర డిఫరెంట్ ప్యాటర్న్స్, డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయండి. ఇవన్నీ మిక్స్లో వచ్చినాయి మనకి. ఇదిగో ఇది ఒక డిజైన్ అండి.
ఎంత పడుతుందండి అప్పుడు ప్రైస్?
ఇది వచ్చేసి మనకి 400 పడుతుందండి.
400.
400 అండి.
ఓకే, ఓన్లీ 400 అండి శారీ ప్రైస్, 400 రూపీస్ ఓన్లీ.
ఇదిగోండి ఇది ఒక డిజైన్.
కాకపోతే దేనికి దానికే మనకి సింగిల్ పీసెస్ అండి. సేమ్ మనకి చూసిన శారీలో కలర్స్ ఏం లేవు, కానీ దేనికి దానికి సపరేట్గా వచ్చే డిజైన్స్, కలర్స్ బాగుంది.
ఇవన్నీ సింగిల్ సింగిల్ పీసెస్ అండి.
Big borders, medium border.
ఇది వచ్చేసి చెక్స్ వస్తుందండి మనకి శారీ అంతా.
ఓకే,
ఇప్పుడు కొత్త డిజైన్ అండి. ఇది వచ్చేసి క్రీమ్ కలర్ వచ్చేసి జరీ వస్తుంది.
అవును,
ఇదిగోండి ఇది ఒక్కటి, ఇది ఒక డిజైన్ అండి.
సూపర్ అండి. అసలు ఓన్లీ 400 అండి. మిక్స్డ్లో వచ్చాయి కాబట్టి ఈ ప్రైస్, లేకపోతే ఒరిజినల్ ప్రైస్ వేస్తారండి.
ఇదిగోండి ఇది ఒక డిజైన్, ఇది కొత్త డిజైన్ అండి.
ఓకే ఓకే,
ఇదిగోండి ఇది వచ్చేసి పళ్ళు అండి.
లైట్ క్రీమ్ షేడ్ మీద ఆరెంజ్ బాగుంది.
ఇదిగో
కస్టమైజేషన్కి ఫ్రాక్స్ కూడా చేపియొచ్చండి. ఇప్పుడు జిమ్మీచూలో ఫ్రాక్స్ కూడా వస్తున్నాయి. ఇలా శారీ తీసుకొని చేపించుకోవచ్చు.
బార్డర్కి వచ్చేసి మనకి ఇలా వైట్ పెరల్తో డిజైన్ వస్తుందండి.
బోర్డర్.
బార్డర్ వచ్చేసి
ఓకే,
శారీ అంతా ఇలా వస్తుందండి మనకి. ప్లెయిన్ వచ్చేసి సిబోరి ప్రింట్ వస్తుందండి. ఇదిగో బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా సీక్వెన్స్ వర్క్ వస్తుందండి.
వావ్. ఎంత పడుతుందండి?
ఇది వచ్చేసి 900 పడుతుందండి. దీంట్లో 5 కలర్స్ ఉన్నాయండి మనకి.
900.
ఇది ఒక కలర్ అండి.
హల్దీ కలర్ ఎల్లో మంచిగా వచ్చిందండి. మనకి బ్లౌజెస్ అన్నీ కామన్ అనుకుంటా కదా.
బ్లౌజెస్ కామన్ అండి, శారీ కలర్స్ మారుతాయండి.
ఓకే, బ్లౌజెస్ అన్నీ సేమే అండి. మనకి జస్ట్ శారీ కలరే చేంజ్ అవుతుంది అంతే.
ఇది ఒక కలర్ అండి, లైట్ గ్రీన్ కలర్.
వీడియోని లైక్ చేయండి. మీ లైక్ నెంబర్ కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి అండి. సుధా హ్యాండ్లూమ్స్ ఈ షాప్కి ప్రీవియస్గా వీడియోస్ కూడా తీసామండి. ఇవన్నీ కూడా శ్రావణ మాసం కలెక్షన్స్ అండి, అస్సలు మిస్ అవ్వద్దు.
డి జార్జెట్ అండి.
ఓకే
ఇది వచ్చేసి బెనారస్ కడ్డీ జార్జెట్స్ అండి. మనకి పళ్ళు వచ్చేసి ఇలా వస్తుందండి, టజల్స్ వస్తాయి, పళ్ళు అంతా ఇలా వస్తుంది. శారీ అంతా ఇలా గోల్డ్ జరీ వస్తుందండి.
ఓకే,
ఇది వచ్చేసి మనకి రెయిన్ డిజైన్ అండి.
అవును, అసలు కలర్ కూడా మంచి రాయల్ బ్లూ అండి.
ఇది వచ్చేసి బ్లౌజ్ అండి మనకి.
బ్లౌజ్
దీంట్లో మన దగ్గర 10 కలర్స్ ఉన్నాయండి. ఇది ప్రైస్ వచ్చేసి మనకి 1150 పడుతుందండి.
1150.
ఇదిగోండి ఇది వచ్చేసి రాయల్ బ్లూ,
ఓకే,
ఇది వచ్చేసి గ్రీన్ అండి.
అసలు డిజైన్ కూడా చాలా బాగుందండి. మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తారండి. అండ్ నియర్ బై ఉంటే ఈ షాప్కి తప్పకుండా విజిట్ చేయండి.
ఇది ఒక కలర్ అండి.
సో చూస్తున్నారు కదా,
ఇది వచ్చేసి పెసర గ్రీన్ కలర్, ఇది వచ్చేసి గ్రేప్ కలర్ అండి.
గ్రేప్.
ఇది వచ్చేసి పింక్ అండి.
ఓకే,
అండి.
జార్జెట్.
జార్జెట్ మీద మనకి కింద పాంపామ్స్ వస్తాయండి ఇలా.
ఓకే, సూపర్ అండి. ఇది వచ్చేసరికి పళ్ళు వస్తుందండి.
ఇది వచ్చేసి పళ్ళు అండి.
ఇక రిమైనింగ్ శారీ
శారీ అంతా ఇలా ఫ్లోరల్ ప్రింట్ వస్తుందండి.
బోర్డర్లో కూడా వస్తుంది ఇట్లా.
బార్డర్లో మనకి పాంపామ్స్ వస్తాయండి అలాగా.
ఓకే,
బ్లౌజ్ వచ్చేసి మనకి రెడీమేడ్ బ్లౌజ్ వస్తుందండి.
రెడీమేడ్ బ్లౌజ్.
ఇది వచ్చేసి రెడీమేడ్ బ్లౌజ్ వస్తుందండి దీనికి.
ఓకే,
దాంట్లో ఈ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి మన దగ్గర. బ్లౌజ్ అయితే అన్నిటికీ కామన్ అండి, శారీ కలర్ మారుతుంది మనకి.
ఎంత పడుతుందండి ఈ శారీ ప్రైస్?
ఇది వచ్చేసి మనకి 470 పడుతుందండి.
470.
470 పడుతుంది.
ఓకే,
దీంట్లో ఈ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇది మనకి 30 సెకండ్ శారీస్ అండి.
30 సెకండ్స్ శారీ. ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో ఫుల్ ట్రెండ్ నడుస్తుందండి ఇవి.
ఇది వచ్చేసి మనకి కింద ఫ్రిల్స్ వస్తాయండి. మనకి శారీ గౌన్ మోడల్లో వస్తుందండి.
ఓకే, ఫ్రాక్ వస్తుంది.
ఇది వచ్చేసి శారీ లాగా ఓణీలా పెట్టుకోవడానికండి.
ఓకే, ఇది వచ్చేసి మనకి
ఇలా సైడ్, ఈ సైడ్ పెట్టుకోవడానికండి.
సో ఈ 30 సెకండ్ శారీ స్పెషల్ ఏంటంటే అండి, మనకి ఫస్ట్ వచ్చేసరికి ఫ్రాక్ ఒకటి ఇస్తారు, సైడ్ ఇలా బటన్ ఒకటి వస్తుంది అనమాట. ఆ బటన్కి మనం ఈ ప్లీట్స్ అనేది అటాచ్ చేసుకోవడమే. ఈ దుప్పట్టా అటాచ్ చేస్తే ఫ్రంట్ ప్లీట్స్ వచ్చేస్తాయండి. జస్ట్ 30 సెకండ్స్ లో మీరు శారీ అయితే కట్టుకోవచ్చండి. ఫుల్ ట్రెండ్ నడుస్తుంది ఈ ఐటమ్ అయితే. ప్రైస్ అండి
ఇది వచ్చేసి మనకి 750 పడుతుందండి.
750. వీటిల్లో కలర్స్ అండి. సో చూస్తున్నారు కదా, ఫొటోస్ అయితే ఇలా ఉన్నాయి. మీకు డ్రెస్గా కావాలన్నా వేర్ చేసుకోవచ్చు, ఆర్ఎల్స్ ఇట్లా దుప్పట్టా అటాచ్ చేసుకుంటే చక్కగా శారీ అయిపోతుందండి. 30 సెకండ్స్లో మీకు శారీ వస్తుంది. ఇన్స్టాగ్రామ్లో అయితే చాలా ఎక్కువ ప్రైజెస్ ఉన్నాయండి. ఇక్కడైతే మనకి జస్ట్ 700 అంతేనండి, 750, సారీ ఓన్లీ 750 అండి.
750 అండి.
ప్రతిదీ కూడా మనం ప్యాక్ ఓపెన్ చేసి చూపించలేదు కదండి.
దీంట్లో మన దగ్గర
సో కవర్ అనేది ఇలా అయితే చూపిస్తున్నాము, మీకు ఒక ఐడియా వస్తుంది అని చెప్పి. వెంటనే ఆర్డర్ని ప్లేస్ చేయండి. ఈ ఐటమ్ అయితే చాలా ఫాస్ట్ మూవింగ్ ఉంది, హాట్ సెల్లింగ్ ఐటమ్ అండి. ఇది వచ్చేసరికి ఇంకో కలరు, ఏదైనా 750.